యాంకర్ Shivajyothi తన భర్తను ఆకట్టుకునే ప్రయత్నంలో భాగంగా బాత్రూంలో స్నానం చేస్తున్న వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వివాదం రేగింది. ఈ వీడియోలో ఆమె వ్యక్తిగత విషయాలను చూపించడంతో నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. ఇది కేవలం ప్రమోషన్ స్టంట్ అని కొందరు సమర్థిస్తుండగా, మరికొందరు డబ్బు కోసం ఇంత దిగజారాలా అని విమర్శిస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. యాంకర్ శివజ్యోతి గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. తీన్మార్ వార్తలతో సావిత్రక్కగా గుర్తింపు తెచ్చుకున్న ఈమె ఆ తర్వాత బిగ్ బాస్ షోతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. టైటిల్ గెలవకపోయినా పాతాళ గంగగా బాగా పాపులారిటీ తెచ్చుకున్నారు. సోషల్ మీడియాలో తన ఫాలోయింగ్ ను పెంచుకున్నారు. ఇటీవల కాలంలో తన యూట్యూబ్ ఛానల్లో వివిధ రకాల కంటెంట్ ను పోస్ట్ చేస్తున్న ఈ భామ తాజాగా సోషల్ మీడియాలో షేర్ చేసిన ఓ వీడియో నెట్టింట రచ్చలేపుతోంది. శివజ్యోతి తన భర్తను ఇంప్రెస్ చేయడానికి రెడీ అవుతున్నానంటూ ఏకంగా బాత్రూంలో స్నానం చేస్తున్న ఓ వీడియోని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి చీర కట్టుకుని తన భర్తను ఆకట్టుకోవడానికి పాట పాడి డాన్స్ చేయడం వరకు ఈ వీడియోలో చూపించారు. బాత్రూంలో షవర్తో స్నానం చేయడం, కాళ్ళు చేతులు బాడీ వాష్తో రుద్దుకోవడం, నీళ్లు పోసుకోవడం వంటి ప్రైవసీకి సంబంధించిన విషయాలను కూడా వీడియోలో చూపించడంతో అందరూ షాక్కి గురయ్యారు.